Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభ చెప్పారు. మొత్తానికైతే రైతు భరోసా, గత ప్రభుత్వ రైతు బంధుగా ఇప్పుడున్న ప్రభుత్వ రైతు భరోసాగా రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తుంది కాబట్టి దానికి సంబంధించిన అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు విడుదల చేయబోతుంది. మొత్తానికి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. మనకైతే ఎప్పుడు విడుదల చేస్తారు, ఎన్ని ఎకరాలు విడుదల చేస్తారు, ఎవరు విడుదల చేస్తారు అని దానిపై వీడియో క్లారిటీ చెప్తే కూర్చోండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభవార్త చెప్పింది. మొత్తానికైతే రైతు భరోసా, గత ప్రభుత్వ రైతు బంధుగా ఇప్పుడున్న ప్రభుత్వ రైతు భరోసాగా రైతులకైతే పెట్టుబడి సాయంగా విడుదల చేస్తామని చెప్పింది కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఎకరానికి పదహైదు వేలు చొప్పున రెండు విడతలు విడుదల చేస్తామని చెప్పారు. అంటే మొదటి విడతలో ఏడు వందలు, రెండో విడతలో ఏడు వందలు. కాబట్టి మనకైతే ఇప్పుడు మొదటి విడత అయితే విడుదల చేయబోతున్నారు ఏడు వందలు ఐదు ఎకరాలకి. కాబట్టి ఎకరానికి ఏడు వందలు చొప్పున ఐదు ఎకరాలు విడుదల చేస్తారు. మనకైతే మరి కాసేపట్లో ఈ డబ్బులు అయితే బ్యాంక్ ఖాతాలో జమ చేయబోతున్నారు. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి మీరైతే సిద్ధంగా అయితే ఉండండి. ఇది ఐదు ఎకరాలు ఉన్న వారికి మాత్రమే. మీ Aadhaar card, ration card, bank book, passbook ఇవన్నీ సిద్ధంగా అయితే చేసుకోండి. అవి ఉంటేనే మనకైతే బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ చేస్తారు. అలానే మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో కూడా చెక్ చేసుకోండి. ఒకవేళ మీ బ్యాంక్ అకౌంట్ పనిచేయకపోతే మీ బ్యాంక్ ఖాతాలో ఈ రైతు బంధు సంబంధించింది అంటే రైతు భరోసా సంబంధించి అయితే డబ్బులు అయితే జమ చేయరు. కాబట్టి మీరు అయితే ఖచ్చితంగా సిద్ధంగా అయితే ఉండండి. ఇంకా అప్డేట్స్ ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి మరి కాసేపట్లో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులో జమ చేస్తారనేసి. కాబట్టి చాలా కాబట్టి ప్రతి ఒక్కరు లైక్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన ఆన్ చేసుకోండి. Thank you watching. Thank you.